ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీల్లో వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక మహత్తరమైన మార్పు జరగబోతోంది. ఇది సాధారణం కాదు. ఈ మూడు రోజుల్లో ఒక పెద్ద సుడిగాలిలా వస్తుంది. కానీ అది కలకలం కలిగించేది కాదు, జీవితాన్ని కొత్త దిశగా మలిచేది. ఇంకా మరిన్ని విషయాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకే చాలా చక్కగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఈ మూడు రోజుల్లో మీ సుడి తిరగబోతోంది. మన జీవితం అనేది చిన్న చిన్న కర్మల మేళవింపే. ప్రతి మంచి పని మనం యథార్థంగా చేసిన ప్రతి సహాయం ఒక్క రోజు కాదు కానీ ఒక రోజు తప్పకుండా తిరిగి వస్తుంది. వృశ్చిక రాశివారు గతంలో ఎవరి బాధను చూసి కూడా మౌనంగా నిలిచిపోలేదు. ఎవరి కన్నీంటి వెంట ఓ సాంత్వన మాట చెప్పారు. ఎవరి అవసరాన్ని ముందే గుర్తించి సహాయం చేశారు. ఎవరి గుర్తించైనా బురద చల్లి మాట్లాడకుండా వెనుక నుంచే వారి మంచి కోరారు. ఈ మానవత్వపు కర్మలు ఇప్పుడు ఫలించబోతున్నాయి. ఉదాహరణలా చెప్పాలి అంటే, ఒకరికి మీరు ఉద్యోగం కోసం పరిచయం ఇచ్చి ఉంటారు. ఇప్పుడు అదే వ్యక్తి మీకు మంచి అవకాశం సూచించబోతున్నాడు. మీరు ఎవరికో నిశ్శబ్దంగా ధన సహాయం చేసి ఉంటారు. ఇప్పుడు ఆ ధనం రెండు రెట్లు తిరిగి రావచ్చు, ఇంకెక్కడి నుంచి అయినా. ఎవరికో మీరు దైవం గురించి చెప్పి శ్రద్ధ కలిగించారు. ఇప్పుడు దైవ అనుగ్రహం మీపై కనిపించబోతుంది. ఇది కర్మ ఫలితమే. చెట్టు వెయ్యగానే పండు రాదు. ఆ చెట్టుకు పండ్లు కాయడానికి కాలం పడుతుంది. అలాగే మీరు చేసిన పుణ్య విత్తనాలు ఇప్పుడు పండుతాయి. ఈ జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీలు ఆ దివ్య పండ్లను పొందే రోజులుగా మారబోతున్నాయి. ఇంకొన్ని మరిన్ని ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే ఈ రోజుల్లో మానసికంగా మీరు కొంత ఒత్తిడిలో ఉండవచ్చు. కానీ ఆర్థికంగా ఓ ఆశ్చర్యకరమైన అవకాశం ఎదురవుతుంది. ఎవరో ఒక వ్యక్తి ఎప్పుడు సహాయం చేసిన వారు ఇప్పుడు మీరు సహక మీకు సహకరించబోతున్నారు. సహాయం ఎక్కడి నుంచి వస్తుందో ఆశ్చర్యపోతారు. ఇక మానవ సంబంధాల గురించి చూసుకున్నట్లయితే ఇది మానవ సంబంధాల పరంగా పరీక్షించే సమయం. ఎవరి మీద మీకు నిజమైన నమ్మకం ఉందో, ఎవరు మిమ్మల్ని వంచిస్తున్నారో స్పష్టంగా తెలుస్తుంది.
ఇది ఇది మంచి క్లీన్ క్లీన్సింగ్ టైం. ఇక ఆధ్యాత్మికం. ఈ మూడు రోజులు మీకు శక్తిని ఇచ్చే రోజులు. ఆధ్యాత్మికంగా మీరు ఎంతో ఎత్తు ఎదుగుతారు. దుర్గాదేవిని పూజించండి. రాత్రి నిద్రకు ముందు ఓం బ్రీ హీం క్రీం చాముండాయే విచ్చే మంత్రాన్ని జపించండి. మనశ్శాంతి వస్తుంది. ఇక జాగ్రత్తలు చూసుకున్నట్లయితే ఈ తేదీల్లో ఏమైనా పెద్ద నిర్ణయం తీసుకుంటే మంచి రోజును చూసి ముందుకు వెళ్ళండి. పాత చీరలు, పాత వస్త్రాలు దానం చేయండి. గ్రహదోషం తగ్గుతుంది. ముఖ్యంగా ఆదివారం రోజు ఏదైనా ఆలయంలో జ్యోతి వెలిగించండి. ఇది ఒక అద్భుతమైన మార్పు సమయం. వృశ్చిక రాశి వారికి తలకిందులుగా అనిపించిన జీవితం ఇప్పుడు తిరిగి స్థిరపడబోతోంది. ఈ వీడియోను మీకు ప్రియమైన వారితో పంచుకోండి. మీ భవిష్యత్తు బాగుండాలంటే ఒక మంచి మాట, ఒక మంచి పనిని స్ప్రెడ్ చేయండి. ఓం నమ శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you so much for watching.